మరో 25 రోజుల్లో జరగబోయే T20 world cup పై భారత క్రికెట్ అభిమానులు చాలా ఆశలు పెట్టుకున్నారు. అయితే వరల్డ్ కప్ లో టీమిండియాకు ఆ ఒక్క క్రికెటరే పెద్ద దిక్కు అంటూ సెహ్వాగ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ప్రస్తుతం ఇండియాలో ఐపీఎల్ జోరు కొనసాగుతుంది. మరోవైపు అంతా T20 world cup పై కూడా ఓ కన్నేసి ఉంచారు. ఇప్పటికే భారత సెలెక్టర్లు T20 world cup కోసం 15 మందితో కూడిన స్క్వాడ్ను ప్రకటించిన విషయం తెలిసింది. రోహిత్ శర్మ కెప్టెన్సీలో టీమిండియా వరల్డ్ కప్ బరిలోకి దూకనుంది. అలాగే నలుగురు ఆటగాళ్లను స్టాండర్డ్ బై గా ఎంపిక చేశారు. అయితే ఇంతమంది ఉన్న టీమిండియాకు చెందిన ఒక్క ప్లేయర్ ఫామ్ లో ఉండడం T20 world cup లో భారత జట్టుకు ఎంతో అవసరం అంటూ టీమిండియా మాజీ డాషింగ్ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ అభిప్రాయపడ్డాడు. జట్టులో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రా, రవీంద్ర జడేజా వంటి సీనియర్ క్రికెటర్లు ఉన్నారు. వీరికి వెస్టిండీస్ లో పలు మ్యాచ్లు ఆడిన అనుభవం ఉంది. కానీ జట్టులో మిగతా సభ్యులకు అక్కడ క్రికెట్ ఆడిన అనుభవం తక్కువ. పైగా T20 world cup అనే ప్రెజర్ కూడా వారిపై ఉంటుంది. ఇలాంటి టైంలో జట్టులోని సీనియర్ ప్లేయర్లలో ఒకడైన విరాట్ కోహ్లీ ఫామ్ లో ఉండడం చాలా అవసరమని సెహ్వాగ్ అన్నాడు. వెస్టిండీస్ పిచ్లు కాస్త స్లోగా ఉండి స్పిన్ కు అనుకూలంగా ఉంటాయి. ఇలాంటి పిచ్లపై యువ క్రికెటర్లు రాణించడం కాస్త కష్టమైన విషయమే. అందుకే కోహ్లీ ఫామ్ లో ఉంటే టీమిండియాకు వరల్డ్ కప్ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పిచ్చి పరిస్థితులకు తగ్గట్టుగా ఆడడం కోహ్లీ నైజం. అలాగే ప్రస్తుతం ఐపీఎల్ లో కోహ్లీ అదరగొడుతున్నాడు. ఈ 2024 T20 world cup తర్వాత విరాట్ కోహ్లీ ఒక్క పరుగు కూడా చేయకపోయినా పర్వాలేదు, కానీ T20 world cup లో మాత్రం ఖచ్చితంగా మంచి ఫామ్ లో ఉండాలని సెహ్వాగ్ అంటున్నాడు. అంటే కోహ్లీ ఫామ్ లో ఉండడం టీమిండియాకు ఎంత అవసరమో సెహ్వాగ్ లాంటి దిగ్గజ క్రికెటర్ కంటే ఎక్కువగా ఎవరికి తెలుస్తుంది? ప్రస్తుతానికైతే విరాట్ కోహ్లీ సూపర్ ఫామ్ లో ఉన్నాడు. ఐపీఎల్ లో అతనే ఇప్పుడు టాప్ రన్ గెటర్ గా ఉన్నాడు. రాబోయే T20 world cup లో కూడా కోహ్లీ ఇదే ఫామ్ ను కొనసాగించాలని సెహ్వాగ్ తో పాటు భారత్ లో ఉండే కోట్లాది మంది అభిమానులు కోరుకుంటున్నారు.